అమ్మో ఏంటది? A B A B. నువ్వు చెప్పేంటది? ఏ ఏది? బి ఏది? అది అలా కాదు, దిద్దాలి ఇలా ఏబి అని. వస్తుందంటే మెల్లిమెల్లిగా ఇప్పుడు ఆ బల్బం తినేసేయాలి. లేదు, ఏ రాయమ్ము? ఏది? ఇంగో, ఏ.
అమ్మ అమ్మ ఇంకా
చాలు చాలు. నాకు ఏయ్, నాకు తెలుసు నువ్వు ఇలాంటివే చేస్తావని. ఇటు ఏముంది? చెప్పు, ఏ ఫర్ యాపిల్ చెప్పు.
B A apple.
Okay. B
B I
B. ఒరే బి ఐస్ క్రీమ్ కాదురా, B ball.
B apple.
B apple కాదురా, ball.
Ball.
C
C I C
cat.
K
D
D E
D D elephant కాదు, D drum.
N
E
E F
elephant. Okay. F
F fish
okay.
Fish
G
fish G
grapes. ఈవిడేం చేస్తుంది? అమ్ము నువ్వేం చేస్తున్నావు?
అమ్మ నా ఫుడ్.
ఓకే. ఏది? ఏం చేస్తున్నారా నువ్వు? ఏంటి స్లేట్ పెన్సిల్తో ఈ బ్రష్ చూస్తున్నావా? పళ్ళు తోముతుందంట స్లేట్ పెన్సిల్తో ఇప్పుడు ఆవిడ.
అమ్మ
అదిగో ఇచ్చేయి, నేను నువ్వేం రాయొద్దులే, ఇచ్చేసి. ఏం చేస్తున్నావు ఇక్కడ?
పీనట్ పీనట్.
ఏంటి ఇద్దరు ఎగ్జామ్ రాస్తున్నారా ఇక్కడ నువ్వు అక్కడ నువ్వు? ఏంటి యాపిలా? తింటావా? ఏం తింటావు? ఏం కావాలి? ఏం తింటావు చెప్పు, నేను చూపిస్తాను పట్టు. రాక్షసి. ఓ నో, ఓ నో.
మరి నువ్వు నోట్లో పెట్టేసుకుంటే అన్నయ్య తీసుకుంటాడు. వద్దులే, ఇచ్చే నాన్న, ఇచ్చేసి.
అమ్మకు ఆచేగు.
ఇయ్యద్దు అమ్ము, నీకు ఐస్ క్రీమ్ వద్దు. నో, నేనైతే నీకు ఐస్ క్రీమ్ ఇవ్వను.
గ గి
కార్కి ఎందుకు? ఏంటమ్మా ఏంటి? సరే ఇచ్చే ఇచ్చే, చెల్లిదే కదా అది, ఇచ్చే. అబ్బా అమ్ము, చదువుకోవా? ఏం చేస్తావు చదువుకోకుండా? స్కూల్కి వెళ్తావా అమ్ము? వెళ్ళవా? చదువుకోవా? బొట్టు బొట్టు కాదు, ఫస్ట్ నువ్వు రాయి. రాయి తల్లి, ఇంకో ఇక్కడ ABC lu రాయి తల్లి. అది A A B B. ఆ ఆ ఆ ఆ అమ్ము ఆను ఆ. ఇది ఆ కాదు, ఈ ఈ ఆ రాయి. ఆ రాయిరా. ఆ ఆ ఆ చుట్టు మీద చూపులు చూపులు తగ్గించు, ఓకే? బాగుపడతావు. ఇటు ఇంకో. ఇంకా దెబ్బలు పడనా? హై. ఆ ఈ ఆ కాదు, ఈ ఆ. అది కాదు ఇక్కడ. ఇంకో ఆ ఆ. అది కాదు, ఇది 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 ఆ ఆ
అమ్ము అమ్మకి.
ఆ అమ్మ అమ్మా. ఇటు ఇస్తావా? ఇచ్చేయి.